మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కొత్త బస్టాండ్ వద్ద ఏం చేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత సోమేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మసూత్ర శివాలయం ఈరోజు ఆరుద్ర నక్షత్రం మాస శివరాత్రి పురస్కరించుకుని మన కొత్త బస్టాండ్ దగ్గర ఏం చేసి ఉన్న బ్రహ్మసూత్ర శివాలయంలో స్వామివారికి ఉదయం ఏకాదశ రుద్రాభిషేకము మరియు శాకాంబరేశ్వర అలంకారం చేయడం జరిగింది. కావున భక్తులందరూ స్వామివారిని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి అమ్మవారి అనుగ్రహం పొంది కోరుచున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సభాయే నమః.